సుప్రసిద్ధ సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం ఉన్న కుటుంబం ఇది. రాజారెడ్డి గారి నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వరకు, అలాగే వివేకం సార్ వరకు. కానీ ఈ కుటుంబంలో ఇలాంటి పరిణామాలు తలెత్తుతాయని, ఐకమత్యంగా ఉన్న చోట ఎవరికి వాళ్లే విడిపోయి హంతకుడు నువ్వంటే నువ్వంటూ రోడ్లెక్కి ఆరోపిస్తున్నటువంటి ఇలాంటి పరిస్థితి వస్తుందని అసలు ఎప్పుడైనా అనుకున్నారమ్మా?
అనుకోలేదు కాబట్టి షాకింగ్గా ఉంది. ఆడపిల్లలు ఇద్దరు మా ఇంట్లో వాళ్ళు ఎంత అల్లరి పట్టేస్తున్నారు. మా వైఎస్ఆర్ సంపాదించుకున్న మంచి పేరంతా రోడ్ల మీదకి పోసేస్తున్నారు. అందరూ తిట్టడమే. ఇదేంటి ఈ పిల్లలు, మా ఇంట్లో ఆడపిల్లలు రాజశేఖర నుండి అంటే అసలు బయటకు వచ్చిండేది కదా పాప, అసలు ఇష్టం ఉండదు.
అమ్మా.
ముఖ్యంగా పాలిటిక్స్ ఇంత చాలా చెడిపోయింది ఇప్పుడు. మా నాన్న వాళ్ళు పాలిటిక్స్ చేసేటప్పుడు ఇట్లుండేది కాదు, మరి ఇప్పుడు అట్లా ఉంది కాబట్టి అన్నకు అసలు ఇష్టం ఉండేది కాదు. ఆడోళ్ళు ఎందుకులే ఈ గొడవల్లో అనేవాళ్ళు అనమాట. మరి అట్లాంటిది మాటకు ముందు మాటకి వెనకల రాజశేఖర రెడ్డి కూతుర్ని రాజశేఖర రెడ్డి కూతుర్ని అంటూ వస్తూ ఉంది. తనకు మనసులో తెలుసు రాజశేఖర్ అన్న క్వాలిటీస్ లేవు తనకి. రాజశేఖర్ అన్న ఎవరి మీద కక్ష పెట్టుకోడు, ఎవరిని నొప్పించడు. ఏం ఆ పాపకు ఊరికే హావభావాలు ఇట్లా చేతులు ఊపడము అయ్యి అన్నది వస్తే మాత్రం మిగతా అన్నీ వచ్చేసినట్టేనా?